మీ ముందుకు వచ్చాను. ఆ టాపిక్, జీవితంలో సెటిల్ అవ్వాలంటే ఎన్ని కోట్లు కావాలి? అసలు జీవితంలో సెటిల్ అవ్వడం అంటే ఏంటి? మనకి మంచి ఉద్యోగం ఉంటే జీవితంలో సెటిల్ అయిపోవచ్చా? మంచి ఇల్లు కొనుక్కుంటే జీవితంలో సెటిల్ అయిపోవచ్చా? పిల్లల్ని బాగా చదివిస్తే జీవితంలో సెటిల్ అయిపోవచ్చా? అసలు ఏది? దాని గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ భూమి మీద నెలకి 5,000 రూపాయలు సంపాదిస్తున్న వారు బ్రతుకుతున్నారు. నెలకి 50 లక్షల పైన సంపాదించే వాళ్ళు బ్రతుకుతున్నారు. వాళ్ళు వాళ్ళ ఆదాయ వనరులను బట్టి వాళ్ళ జీవన విధానాన్ని అలవర్చుకుంటున్నారు, వాళ్ళ లక్ష్యాల్ని ఏర్పరచుకుంటున్నారు. మనకు తెలుసు, ఈ భూమి మీద పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, ధనవంతులు అని మూడు రకాల మనుషులు ఉంటారని. పేదవాళ్ళకి జీవితం మీద పెద్దగా ఆశలేమీ ఉండవు. పేదవాళ్ళు ఎప్పుడూ కోరుకునేది ఒకటే, మూడు పూట్ల కడుపు నిండితే చాలు, ఉండడానికి చిన్న జాగా ఉంటే చాలు అని ఆలోచిస్తారు. దానికోసం ప్రతిరోజు పోరాటం చేస్తూ ఉంటారు. వాళ్ళకి జీవితంలో సెటిల్ అవడం అంటే ఇదే. మధ్యతరగతి వాళ్ళకి జీవితం మీద చాలా ఆశలుంటాయి. ఉదాహరణకి నెలకు 10,000 సంపాదిస్తున్న వ్యక్తి రోజు ఆఫీస్కి బస్సులో వెళ్తున్నాడు అనుకుందాం. అతను ఇంతకంటే మంచి జాబ్ దొరకాలని, మంచి శాలరీ రావాలని కోరుకుంటాడు. లేకపోతే తన కంపెనీలోనే పై స్థాయికి వెళ్ళాలనుకుంటాడు. అది నెరవేరిన తర్వాత ఓ బైక్ కొనుక్కోవాలనుకుంటాడు. తర్వాత ఇంట్లోకి ఫ్రిడ్జ్, సింగిల్ బెడ్రూమ్ కాస్త డబుల్ బెడ్రూమ్లోకి వెళ్ళాలనుకుంటాడు. ఇలా తన ఆశల్ని పెంచుకుంటూ పోతాడు. మధ్యతరగతి వాళ్ళు జీవితంలో సెటిల్ అవడం అంటే వాళ్ళ వాళ్ళ జీవన విధానానికి తగ్గ కలలు కంటూ ఉంటారు. అవి నెరవేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ధనవంతుల విషయానికి వస్తే, ధనవంతులకి 2 కార్లుంటే ఇంకో 2 కార్లు కొనుక్కోవడానికి ప్రయత్నిస్తుంటారు. వాళ్ళకి 2 కోట్ల ఆస్తులుంటే దాన్ని 20 కోట్లు చేయాలనుకుంటారు. వాళ్ళు ఉన్నదాన్ని డబుల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. చూడండి, పేదవాడు తినేది అన్నమే, మధ్యతరగతి వాళ్ళు తినేది అన్నమే, ధనవంతులు తినేది అన్నమే. పేదవాడు అన్నంలో గంజి నీళ్ళు కలుపుకుంటే మధ్యతరగతి వాళ్ళు అన్నంలో ఓ కూర, పచ్చడి, పెరుగు కలుపుకుంటారు. ధనవంతుడు ఏసీ రూమ్లో కూర్చుని 4-5 రకాల వెరైటీలతో పళ్లతో భోంచేస్తూ ఉంటారు. పేదవాడు గుడిసెలో పడుకుంటే మధ్యతరగతి వాళ్ళు సింగిల్ బెడ్రూమ్లో పడుకుంటారు. ధనవంతుడు సకల సౌకర్యాలతో విలాసవంతంగా అందంగా తన ఇంటిని డిజైన్ చేసుకుంటారు. చూడండి, మనిషి ఆశకి అంత అంటూ ఉండదు. జీవితంలో సెటిల్ అవ్వాలంటే ఎన్ని కోట్లంటే ఎవరు చెప్పలేరు. కానీ ప్రతి మనిషికి బ్రతకడం కోసం కొన్నింటిని ఏర్పాటు చేసుకోక తప్పదు. తమ జీవితంలో భద్రత కోసం ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకోవడం, అత్యవసర పరిస్థితుల్లో ఆదుకోవడానికి అవసరమైన రిజర్వ్ మనీని ఏర్పాటు చేసుకోవడం, పిల్లల చదువు కోసం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడం, వృద్ధాప్యంలో ఎవరి మీద ఆధారపడకుండా పెన్షన్ని ప్లాన్ చేసుకోవడం లాంటివి తప్పనిసరిగా చేసుకోవాలి. అవసరమైనప్పుడు ఎవరి వద్ద చేచాచకుండా తినడానికి ఉండడానికి ఇబ్బంది లేకుండా చూసుకుంటే చాలు. మనిషికి ఇంతకంటే ఏం కావాలి? ఇవి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు షేర్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి, ఫేస్బుక్, గూగుల్ ప్లేలో షేర్ చేయండి. మీ విలువైన సూచనలు, సలహాలు కామెంట్ రూపంలో తెలపండి. Thank you for watching.